వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోబోతుంది. ఇన్నాళ్ళు మరి నాటకం ఆడుతున్న వల్లి తన దగ్గర ఉన్న డబ్బు బంగారం మొత్తం మరి పెళ్లిలో మోసం చేసి పెళ్లి చేసుకున్న వల్లికి బంగారు నగలు గిల్టు నగలను తేలిపోయాయా? మరి రామరాజుకి అడ్డంగా దొరికిపోయిందా? అసలు ఏం జరిగింది? మరి రామరాజుకి వల్లి బాగోతమంతా తెలియాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే బయటికి వస్తుంది మరి బుజ్జమ్మ. మొత్తం అంతా బయటకు వచ్చి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఏంటా అనుకుంటున్నారా? ఎదురింట్లో వాళ్ళ పుట్టింట్లో ఎవరైనా కనిపిస్తారేమోనని మరి తొంగి తొంగి చూస్తున్నా ఎవ్వరూ కనిపించరు. ఏంటి ఎవ్వరూ కనిపించట్లేదు, గత వారం రోజులుగా మనసు ఏమీ బాగోవట్లేదు. అమ్మ వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో, కనీసం అన్నయ్య ఎవరూ కనిపించట్లేదు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు, అసలు ఏమైపోయారబ్బా అని చెప్పి అనుకుంటూ చూస్తున్న సమయంలో బండి సౌండ్ వినిపిస్తుంది. అప్పుడే రామరాజు వస్తూ ఉంటాడు. వేళ కాని వేళలో వస్తూ ఉన్నాడు. ఇంకా వెంటనే చూస్తే ఏమైనా అనుకుంటారని అక్కడ డస్టింగ్ చేస్తున్నట్టుగా నటిస్తూ ఉంటుంది బుజ్జమ్మ. ఇంకా రామరాజు లోపలికి రాగానే, ఏంటండి అప్పుడే వచ్చేసారు రైస్ మిల్ నుంచి అని చెప్పి అంటుంది. ఏ రాకూడదా, మీ పుట్టింటోళ్ళని చూస్తున్నామని డిస్టర్బ్ చేశానా? ఏంటండి మీరు అలా మాట్లాడతారు, నేనెందుకు పుట్టింటోళ్ళని చూస్తాను, మీరు మరీను. అది కాదు బుజ్జమ్మ, నాకు కొంచెం రైస్ మిల్లో పని కాదు, తలనొప్పిగా ఉండి వచ్చానులే. కానీ ఇంతకీ అవును, నాకు కూడా మీ వాళ్ళు ఎవరు కనిపించట్లేదు, వారం రోజుల నుంచి చూస్తున్నాను, ఏమయ్యారంటావు? రామరామా, అవును కదా, అవునండి నాకు కూడా కనిపించట్లేదు సుమి అని చెప్పి బయటపడిపోతుంది. చూసావా, ఒక్క రాయి వేశానో లేదో నీ మనసులోందంతా బయటకు వచ్చేసింది. మీ అమ్మ వాళ్ళని చూడకపోతే అస్సలు ఉండలేవు కదా, మనసులో ఏమో ఇక్కడ ఉంటు మనసు ఏమో పుట్టింట్లో ఉంటుంది, మనిషి ఇక్కడ ఉంటావు, నాకు తెలుసులే బుజ్జమ్మ అనగానే, అవును కదండి, పాతికేళ్ళు పెంచి పెద్ద చేసి మరి పెళ్ళి చేసి పంపిస్తారు, కానీ మన పెళ్ళి అలా జరగలేదు కదా, అందుకే మా అమ్మ నాన్నకు దూరం అయిపోయాను, కానీ రోజు ఇక్కడి నుంచి చూసుకుంటూ ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే కానీ మీరేంటండి ఇంత తొందరగా వచ్చారు అని చెప్పేసి అంటూ ఉండగా వల్లి లోపల నుంచి వచ్చి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు ఈ వేళప్పుడు వచ్చారు, ఏంటబ్బా ఏమైందబ్బా, ఆయన ఏం మాట్లాడుకుంటున్నారో ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఏం మాట్లాడుకుంటున్నారో వినాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది వల్లి. ఇంకా రామరాజు, చాలా తలనొప్పిగా ఉంది బుజ్జమ్మ. అదేంటండి పొద్దున్న మీరు వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారు కదా, ఈ లోపల మాయరోగం తలనొప్పి ఎలా వచ్చింది అని చెప్పి అనగానే దీన్ని అంతటికి కారణం నీ ముద్దుల కొడుకే బుజ్జమ్మ. అదేంటండి ఆడి మీద అంటారు, పాపం వాడు ఏం చేశాడండి, పొద్దుట్లేచి సైకిల్ మీద వెళ్ళి అన్ని డెలివరీలు చేసుకుని వస్తాడు, ఎంతో కష్టపడుతున్నాడు, వాడి కోసం ఎందుకు అట్లా మాట్లాడతారు? నేను కూడా వాడి కష్టం కోసమే బాధపడుతున్నాను. వాడిని వద్దురా అక్కడ మానేసి రైస్ మిల్లుకు రారా అని చెప్పి అంటే వాడు వినిపించుకోవటం లేదు అనగానే బుజ్జమ్మ, లేదండి వాడు కష్టపడి పైకి రావాలని మీరెలా మీలా మీకు ఎలా ఉండేదో వాడికి కూడా అలాగే ఉందండి. కాబట్టి వాడు ఎప్పటికైనా బాగా కష్టపడి పైకొచ్చి బాగా సాధిస్తాడండి, ఎదుగుతాడండి. వాడి వలన మీరేం భయపడకండి, వాడిని వదిలేసేయండి అని చెప్పి అనగానే, ఏంటి బుజ్జమ్మ ఎదిగే వయసులో కష్టపడుతున్నాడు, వాడి కష్టం నీకు అర్థం కావట్లేదు, కష్టపడితే సుఖపడతాడు అనుకుంటున్నావు, వాడి వల్లనే నాకు ఈ తలనొప్పి వ్యవహారాలు, వాడిని చూసి తట్టుకోలేకపోతున్నాను, వాడిని బాగు చేద్దామంటే చేయనివ్వకుండా అడ్డం పడుతున్నాడు. అబ్బా అది కాదండి అంటే, ఊరుకో బుజ్జమ్మ ఊరుకో, నువ్వు చేసిన అతిగారాభమే. ఆ ఎదురింట్లో పిల్లని వాడు పెళ్లి చేసుకోవడం వలన వాడి జీవితమే తారుమారైపోయింది. ప్రేమ మంచమ్మాయే, కానీ పాతికేళ్లుగా వాళ్ళతో మనకి నీ పెళ్లితో పొచ్చకుండా పోయింది. అలాంటిది ఇంకో పాతికేళ్ళు ఆ గ ఆ గ్యాప్ని పెంచాడు నీ కొడుకు, అగ్నికి ఆజ్యం పోసినట్టు చేశాడు మెడలో తాళి కట్టి అనగానే అది కాదండి అని చెప్పేసి అంటుంది. ఏది కాదు బుజ్జమ్మ, వాడు పెళ్లి చేసుకోవటం ఆ అమ్మాయి మెడలో తాళి కట్టడం ఏది కరెక్ట్ చెప్పు? అయినా వాడు పాతికేళ్లుగా పడని కుటుంబంలో అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చుకుంటాడా అని చెప్పేసి అనగానే, ఇంక నువ్వేం మాట్లాడకు, నాకు అసలు తలనొప్పిగా ఉంది, వెళ్ళు. సరేనండి కాఫీ తెస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది బుజ్జమ్మ. ఇంకా ఇదిలా ఉండగా ఎగ్జామ్ రాసేసి మరి బయటికి వస్తుంది ప్రేమ. ఇంకా తన ఫ్రెండ్స్, ఎలా రాసేవే ఎగ్జాము, అయినా నీకేంటమ్మా నువ్వు బ్రిలియంట్వి, నువ్వు చదువుకుని బాగా రాస్తావు, మార్క్స్ కొట్టేస్తావు, మంచి యూనివర్సిటీలో చదువుకుంటావు, ఎంతైనా మీరు కోటీశ్వర్లు కదా, మీలాంటి లైఫ్ మాకు రాదు కదే, మేము ఒకప్పుడు ఈ కాలేజీలో ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నువ్వే లక్షల లక్షలు మాకు సహాయం చేసి ఫీజు కట్టావు, ఇప్పుడు కూడా నీ నీ డ్రీమ్ రోలు you MS చేయాలని యూఎస్లో, ఇక్కడొచ్చి ఒక మంచి ఎంబీఏ కాలేజ్లో సీట్ కొట్టాలని నీ కల కదా, ఖచ్చితంగా నెరవేరుతుందిలేవే అంటే, లేదే అలా ఏమి నెరవేర్చాలని కాదు, నేను నాకు స్టడీ అయిపోయినాక ఒకవేళ గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే చదువుకుంటాను, అది రాకపోతే ఇంట్లో ఉండిపోతాను అని చెప్పేసి చెప్తుంది దిగాలుగా. అప్పుడే పరిగెత్తుకుంటూ వస్తున్న ధీరజు, అక్కడికి రాగానే అలా మాట్లాడుతుంటే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే ఉండిపోతాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అలా మాట్లాడేసరికి మనం ఒకటి అనుకుంటే దేవుడు మనకి తలరాత వేరేగా రాసి పెట్టుంటే మనం ఏం చేయగలుగుతామే, నా తలరాత ఇంతే అనుకోవాలి. అదేంటి ఎలా మాట్లాడుతున్నావు, నీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏంటి, నువ్వు మీరు కోటీశ్వర్లు కదా అనగానే అదేం కాదులేవి, ఇప్పుడు ఇప్పుడు నేను చదువుకుని బాగా చదువుకుని పైకి రావాలని నాకు ఉంది, కానీ అన్ని రోజులు అన్ని రోజులు మనవి కాదు కదా, మీరేమీ దానికోసం ఆలోచించకండి అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటే ఇప్పుడు నువ్వు చదువుకోవా, ఇంత బాగా చదువుకుని ఇన్ని మార్కులు వచ్చి ఇంట్లో ఉండిపోవడానికా నువ్వు చేసిన పని అని చెప్పేసి అనగానే ఇంకా గుక్క తిప్పుకోలేనంత ఏడుపు వస్తుంది ప్రేమకి. చదువు మానేయాలి అని అన్న మాటే తనకు అస్సలు నచ్చకుండా ఉంటుంది. పాపం ధీరజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. యుఎస్లో యాభై లక్షలు ఖర్చు పెట్టి ఎంఎస్ చేయాలని తన కోరిక, ఇక్కడ ఒక ఐదు లక్షలు అవుతుందని ఎంబీఏ చేయటానికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? పాపం కదా ప్రేమ పరిస్థితి. తను వాళ్ళ ఇంట్లో ఉంటే చదువుకునేదేమో, అనవసరంగా మెడలో తాళి కట్టి తప్పు చేశానేమో అన్నట్టుగా బాధపడుతూ ఉండగా అక్కడి నుంచి ఫ్రెండ్స్ అందరి మధ్యలో నుంచి పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది ప్రేమ. ఇంకా ఏ ప్రేమ ప్రేమ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. పాపం ప్రేమ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. ఇంకా ధీరజ్ పరిగెత్తుకుంటూ ప్రేమ వెనకాలే వస్తూ ఉంటాడు. ఏ ప్రేమ ఆగు ఆగు అనగానే ఏంటి అని చెప్పి కళ్ళనీళ్ళు తుడుచుకుని చూస్తూ ఉంటుంది. ఏంటి బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతాడు. అబ్బే నేనెందుకురా బాధపడతాను, అయినా నువ్వేంట్రా అసలు చదవకుండా కాలేజీకి ఎలా వచ్చావు? నిజంగా నేను చూపించి నిన్ను లక్కీగా తప్పించకపోతే ఏమైపోయేవాడో తెలుసా? అసలు ఇద్దరిని డిబార్ చేసి పడేస్తే ఏంటి పరిస్థితి, మీ నాన్న దగ్గర ఎలా తలెత్తుకుని ఉండేవాడివి అని చెప్పి అడుగుతుంది. నా బాధ కూడా అదే కదే, అసలు నిజంగా రాత్రంతా డెలివరీలు చేసి అసలు చదివిందంతా మర్చిపోయాను అనుకో, వచ్చింది ఒక్క క్వశ్చన్ కూడా అర్థం కాలేదు, నువ్వు చూపించావు కాబట్టి రాశాను అని చెప్పేసి అంటాడు. సర్లే కానీ ఏంటో బాధపడుతున్నట్టున్నావు, నాతో చెప్పవా అనగానే నేను బాధపడటమా, అదేంట్రా అలా మాట్లాడుతావు, మంచిగా ఎగ్జామ్ రాసాం, మంచి మార్క్స్ వస్తాయి, వచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉండాలి, రా పద వెళ్దాం అని చెప్పి అనగానే సరే పద అని చెప్పి తన సైకిల్ మీద ఎక్కించుకుని ఇంకా వస్తూ ఉంటాడు. ఇంకా పక్కనే ధీరజ్ సైకిల్ మీద వస్తూ ప్రేమ చాలా ఆప్యాయంగా ప్రేమగా ఉంటుంది. ఒకప్పుడు ఈ రాక్షసి నాతో గొడవ పడ్డానికే చూస్తూ ఉండేది, కానీ ఇప్పుడేంటి నన్ను నా మీద సింపతి చూపిస్తోంది, నా మీద తను నేను పై స్థాయిలో ఉండాలని కోరుకుంటోంది అని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద బాగా బాధపడుతూ ఉంటే ఇంకా బండి మీద నుంచి తీసుకుని వెళ్ళి మరి సాగరు ఒక మొక్కజొన్న బండ దగ్గరికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళంగానే నీకు ఇష్టం కదా నర్మదా తీసుకో అని చెప్పి అనగానే ఇంకా తీసుకుని ఇద్దరు తను మూడీగా ఉండేసరికి నవ్విస్తూ ఉంటాడు నర ఇంకా సాగర్. ఏంటి మొక్కజొన్న కండి తింటున్నావా అని చెప్పి అనగానే ఏం జోకా, నువ్వే కదా ఇప్పించావు, ఇప్పుడు కండు తింటున్నావని అడుగుతావే అని చెప్పేసి అంటుంది. అది కాదు నర్మదా, నువ్వు మామూలు స్థితిలోకి రావాలని చెప్పి నేనేదో ఒకటి అంటుంటే నువ్వు అక్కడికే వెళ్తావేంటి? అయినా ఇప్పుడున్న పరిస్థితిలో ఈ విషయాలన్నీ కూడా నాన్నగారికి తెలిస్తే బాధపడతారేమో. అవును అవును సాగర్, ఇంట్లో ఎవరికేం చెప్పొద్దు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి ఆఫీస్కి వెళ్తున్న ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి హడావిడిగా బయటికి వచ్చిన చందు కారులో బయలుదేరి వెళ్ళటం గమనిస్తాడు సాగర్. అన్న ఏంటి హడావిడిగా వెళ్తున్నారు, ఎప్పుడూ లేదు, తను ఈ టైంలో ఆఫీస్లో ఉంటాడు కదా అని చెప్పేసి నర్మదా నర్మదా చూడు అన్నయ్య అని చెప్పేసి అనగానే ఏవో పనులుంటాయిలేండి, ఎప్పుడు ఆఫీస్లోనే ఉంటాడా ఏంటి, తనకేదో పని అవసరమై ఉండొచ్చు, బయటికి రావచ్చు ఉండొచ్చు, దానికి ఎందుకు అంత కంగారు పడతారు మీరు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి తలనొప్పితో బాధపడుతున్న రామరాజు దగ్గరికి వెంటనే వెళ్ళి కాఫీ తీసుకుని వస్తుంది వల్లి. కాఫీ తీసుకుని రాగానే మామయ్య గారు కాఫీ తాగండి అని చెప్పి అనగానే ఇంకా ఇవ్వమ్మా, చాలా thanks అమ్మా, తల పగిలిపోతుంది, టయానికి తీసుకొచ్చావు అని చెప్పేసి అంటాడు. ఇంకా అందరూ ఎక్కడికి వెళ్ళారమ్మా, ఎవరు కనిపించటం లేదు. అదండి మామయ్య గారండి, మరి ప్రేమకి ధీరజ్కి పరీక్షలు కదండి, రాయడానికి వెళ్ళారు. ఇంకా నర్మదా ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంకా అంతేనండి, అందుకే ఇల్లంతా సైలెంట్గా ఉండిపోయింది అని చెప్పేసి అంటుంది. సర్లేమ్మా అని చెప్పేసి ఇంకా రామరాజు కాఫీ తాగుతూ ఉంటే అప్పుడే బుజ్జమ్మ వచ్చి ఏవండి ఏవండి మరి మన వీధిలో ఏం జరిగింది మన వీధిలో అని చెప్పేసి షాక్ అవుతాడు రామరాజు. అదే దొంగలు పడ్డారంటండి, బోల్డెన్ నగలు డబ్బు తీసుకుని వెళ్ళిపోయారంట అని చెప్పి అనగానే తిరుపతి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి బావా బావా మన ఊర్లో మూడు చోట్ల పెద్ద పెద్ద దొంగతనాలు జరిగాయంట బావా, డబ్బులు బంగారంతో ఉడాయించారంట అని చెప్పి అనగానే అవునా, అయితే ఇంట్లో డబ్బులు ఉంచుకోవడం అంత సేఫ్టీ కాదనమాట, ఏ టైం ఎలా ఉంటుందో, మన దగ్గర ఉన్న డబ్బులు కూడా నాలుగు లక్షలు బ్యాంకులో వేసేసి పిల్లల దగ్గర ఉన్న బంగారం నీ దగ్గర ఉన్న బంగారం, అవును బంగారం అంటే గుర్తొచ్చింది, వల్లీకి వాళ్ళమ్మ బోలెడు నగలు పెట్టింది, అవి మన ఇంట్లో ఉన్నప్పుడు సేఫ్గా లేకపోతే రేపు మనకు మాట వస్తుంది, అవి కూడా లాకర్లో పెట్టేసి వచ్చేసేయండి అని చెప్పేసి అంటాడు రామరాజు. ఇంకా వెంటనే షాక్ అయిపోతుంది బుజ్జమ్మ. ఇది ఇలా ఉండగా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా షాక్ అవుతుంది వల్లి. ఎందుకంటే వాళ్ళమ్మ తనకి పెట్టిన నగలు అన్నీ కూడా మరి గిల్ట్ నగలు పెట్టేసి మోసం చేసి పెళ్లి చేసింది కదా. ఇప్పుడు కనుక మామయ్య గారు చెప్పినట్టుగా ఆ నగలన్నీ బ్యాంకులో తా బ్యాంకులో పెట్టడానికి ఇస్తే వాళ్ళు చెక్ చేసి ఇవి గిల్ట్ నగలని చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి? అసలు అమ్మ ఎంత పని చేసావే, నువ్వేమో అన్నీ చేసేసి నాకు పెళ్లి చేసేసావు, ఆ పాపాలన్నీ ఇప్పుడు నా మెడకి తాడై చుట్టుకుంటున్నాయి, ఏం చెయ్యాలా అని చెప్పేసి అని ఆలోచిస్తూ బెంగపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తుంది బుజ్జమ్మ. ఏంటత్తయ్య గారు అనగానే, మీ మామయ్య గారు చెప్ప చెప్పారు కదా నగలన్నీ తీసి పక్కన పెట్టు, అన్నీ బ్యాంక్ లాకర్లో పెడతాం, సరేనా బుజ్జ సరేనా వల్లి అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి ఊకొట్టి ఇంకా ఫోన్ తీసుకుని పెరట్లోకి వెళ్తుంది. ఇంకా వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది. హలో అమ్మా. ఏంటమ్మడా ఏంటమ్మా రెండు రోజుల నుంచి ఫోన్ చేయకపోతే ఏమైందా, నేనే చేద్దాం అనుకున్నాను, ఇంతలోకి నువ్వే చేసావే, నీకు నూరేళ్ళు ఆయుష్ అమ్మడు అనగానే, ఎందుకే అమ్మా నాకు నూరేళ్ళు ఎందుకు పెట్టుకుని దినదినగంట నూరేళ్ళ ఆయుష్లో బతకమంటావా? నువ్వు చేసిన పనికి నాకు నిప్పుల కుంపటి మీద కూర్చున్నట్టుగా ఉంది. ఇప్పుడు మా మామయ్య గారి దగ్గర నేను దొరికిపోతానేమోనని బెంగగా ఉంది. ఆయన గనక దొరికిపోతే ఇంక నాకు జీవితంలో జీవితమే ఉండకుండా చేసేస్తారు. సొంత కొడుకులను కూడా ఆయన క్షమించటం లేదు, అలాంటిది నన్ను ఊరుకుంటారా? అయినా నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అంటుంది. ఏటమ్మడో చెప్పకుండా అది చేశాను ఇది చేశాను అంటావు, నాకు చాలా టెన్షన్ వస్తుంది చెప్పు అని చెప్పేసి అంటుంది. అదే అమ్మా, నువ్వు నాకు పెట్టిన నగలన్నీ అవి గిల్ట్ నగలని చెప్పి తెలియక మా మామయ్య గారు దొంగల భయంతో బ్యాంక్ లాకర్లో పెట్టించమంటున్నారు. లాకర్లో పెట్టిస్తే బండారం అంతా బయటపడిపోతుంది కదే అనగానే, ఎందుకమ్మడో అంత టెన్షన్ పడతావు, నాకు ఫోన్ చేసావు కాబట్టి మంచిదైంది, నగలన్నీ కలిపేసి బ్యాంక్ లాకర్లో పెట్టమని ఇస్తావు, ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి బ్యాంక్ లాకర్లో పెట్టుకుంటారు, పెట్టుకుని కొన్ని రోజులు అయినాక నీ నగలు నువ్వు కావాలని చెప్పావనుకో, వాళ్ళ దగ్గరే మారిపోయినాయి, మేము మంచి నగలే ఇచ్చాము అని చెప్పి ప్లేట్ ఫిరాయించవచ్చు, దానికి ఎందుకు అంత కంగారు పడిపోతావు? అమ్మో నీ దగ్గర ఇంత పెద్ద ప్లాన్ ఉందా అమ్మా అని చెప్పి అంటుంది. మరి ప్లాన్ లేకపోతే ప్లాన్ చెయ్యాలి, నేర్చుకోవాలి, ఎదుటి వాళ్ళని ఓడించాలి అంటే. అలా శుద్ధపూసలా ఎన్నాళ్ళు కూర్చుంటావే, కొంచెం ఆలోచించు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏమోనమ్మా, అవి నగలు తీసుకెళ్ళేటప్పుడు బ్యాంకులో లాకర్లో పెట్టేటప్పుడు అన్నీ చెక్ చేస్తారు కదే, ఆ చెక్ చేసినప్పుడు తెలిసిపోతే మా మామయ్య గారు నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు నేను చూసుకుంటా, నువ్వేం కంగారు పడకు సరేనా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అక్కడికి బుజ్జమ్మ వచ్చి, అమ్మా వల్లి ఏంటి మాట్లాడుతున్నావు, నగలు అన్నీ బ్యాంకులో పెట్టాలంట, మొత్తం తీసావా? ఆ వస్తున్నాను అత్తయ్య అని చెప్పేసి తన దగ్గర ఉన్న నగలన్నీ కూడా మంచం మీద వరుసగా పెడుతుంది. పెట్టి ఇదేమో నూట యాభై రూపాయలు, ఇదేమో ఐదు వందలు, ఇదేమో వెయ్యి రూపాయలు, అన్నీ కలిపి ఐదు వేలు కూడా మంచివి నగలు. అలాంటిది అరవై లక్షల నగలు పెట్టామని చెప్పి అమ్మ వీళ్ళతో చెప్పింది. ఇప్పుడు ఈ దగ ఈ మోసం బయటపడిపోతుందా అని చెప్పి అనే లోపల ఇంకా ఏంటి బుజ్జమ్మ ఆలస్యం, తిరుపతి రైస్ మిల్కి వెళ్ళాలి, అన్నీ నగలు పోగేస్తే ఒకేసారి బ్యాంక్ లాకర్లో పెడతాడు కదా అనుకుంటూ అక్కడికి వస్తాడు. ఇంక వెంటనే చూడండి చూడండి మన వల్లివన్నీ కొత్త నగలు కదా, దగదగదగ మెరిసిపోతున్నాయి, ఎంతైనా పుట్టింటోళ్ళకి ఎంత ప్రేమో, వల్లి వాళ్ళ అమ్మకి కూతురి మీద చాలా ప్రేమ కదండి అని చెప్పి చూపిస్తూ ఉంటే దాని మీద మరి రామరాజుకి హాల్ మార్క్ కనిపించకపోవటంతో, ఏంటమ్మా ఈ నగల మీద అసలు హాల్ మార్కే లేదు, ఒక్క దాని మీద కూడా లేదు, హాల్ మార్క్ లేకుండా ఎలా కొన్నారు మీరు అని చెప్పేసి మరి రామరాజు ఒక్కసారిగా షాక్ అయ్యి మరి అడుగుతూ ఉంటాడు. ఇంకా అలా అడిగేసరికి వెంటనే బుజ్జమ్మకు కూడా అనుమానం వస్తుంది. ఏది మన పిల్లల నగలేవి అని చెప్పి మొత్తం తీసి చూస్తుంది. అన్నిటి మీద హాల్ మార్క్ ఉంటుంది, కానీ ఒక్క నగ మీద కూడా హాల్ మార్క్ లేకపోవడం బుజ్జమ్మకు కూడా షాకింగ్ అనిపిస్తుంది. ఏంటి ఈ నగలు నిజంగా బంగారువేనా అని చెప్పేసి అనగానే, ఏంటి బుజ్జమ్మ నువ్వు, నీకేం తెలుసని కోడలి పిల్లని అలా అడిగితే బాధపడుతుంది కదా, ఇక్కడికి ఆపేసి ఆ విషయాన్ని బ్యాంకుకి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటాడు. మరి బ్యాంకుకి అన్ని నగలు పట్టుకుని ఇటువైపు తమ్ముడిని అటువైపు ఇంకా బుజ్జమ్మ కలిసి కూర్చుని బ్యాంకుకి వెళ్ళాలని ప్లాన్ చేస్తారు. ఇంకా ఇంతలో అప్పుడే ప్రేమ ఏడ్చుకుంటూ మొహం కొంచెం డల్గా పెట్టుకుని వస్తూ ఉంటుంది. ఇంకా రావడం రావడంతోనే ఏమ్మా ఎగ్జామ్ ఎలా రాసావు, బాగా రాసావా అని అడుగుతుంది మరి బుజ్జమ్మ. దానికి చాలా బాగా రాసాను అత్తయ్య, మార్క్స్ అయితే బాగానే వస్తాయి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా బ్యాంకుకి నగలన్నీ ఇంకా రామరాజు తిరుపతి బుజ్జమ్మ కలిసి బ్యాంకుకి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటారు. కానీ అకస్మాత్తుగా మరి రైస్ మిల్ దగ్గర పని ఉండడం కారణంగా రామరాజు మరి వెళ్లకుండా తిరుపతిని బుజ్జమ్మనిచ్చి పంపిస్తాడు. బుజ్జమ్మ ఆ నగలన్నీ తీసుకుని ఇంకా సంతోషంగా బ్యాంకులోకి అడుగు పెడుతుంది. ఇంకా బ్యాంకులో వాళ్ళు అంతా బిజీగా ఉండడంతో వెంటనే కాసేపు వెయిట్ చేయండి అమ్మా, మొత్తం చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీకు లోన్ కావాలన్నా ఇస్తాము, లేదంటే ఓన్లీ గోల్డ్ని సెక్యూర్ చేసుకుంటామన్నా పెట్టించుకుంటాము అని చెప్పేసి అంటారు. సరే అని చెప్పేసి సైలెంట్గా కూర్చుంటారు. ఇంకా ఇదిలా ఉండగా మళ్ళీ వల్లీకి భాగ్యం ఫోన్ చేస్తుంది. అమ్మడు ఏమైంది? ఆ బంగారు నగల కోసం మళ్ళా ఏం ఫోన్ చేయలేదు? ఏం చేయాలా? కింద కాళ్ళు నాకు నిప్పుల కుంపటి మీద పెట్టినట్టుగా అనిపిస్తుంది. మా అత్తయ్య ఇప్పుడే బయలుదేరింది ఆ నగలు తీసుకుని బ్యాంక్ లాకర్లో పెట్టడానికి. ఏ క్షణంలో ఏం ఫోన్ వస్తుందోనని చచ్చిపోతున్నాను. అది గనక తెలిసిపోతే ఇంకా లైఫ్లో నన్ను ఎవరూ నమ్మరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో రామరాజుకి మరి బ్యాంక్ నుంచి ఫోన్ వస్తుంది. వెంటనే బ్యాంక్ వాళ్ళు చేయడంతో చెప్పండి అని చెప్పేసి అనగానే, రామరాజు గారు మీ భార్య మీ బావమరిది గారు బ్యాంకుకి వచ్చారు, కొన్ని నగలు తీసుకుని వచ్చారు. దాంట్లో కొన్ని నగలు ఫేక్గా అనిపిస్తున్నాయి. ఈ నగలు ఎక్కడ చేపించారండి అని చెప్పి అనగానే ఏ నగలు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు ఎక్స్పెషల్లీ వల్లీకి వాళ్ళ అమ్మ పెట్టిన నగలు మాత్రమే ఫేక్గా ఉన్నాయని చెప్పేసి మరి రామరాజుకి చెప్పడంతో రామరాజు ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఇంకా వెంటనే ఏంటి మా నగలు ఫేక్ ఉన్నాయా అని చెప్పేసి అనగానే అవును సార్, ఎవరో కావాలనే మిమ్మల్ని మోసం చేసినట్టున్నారు అని చెప్పేసి అనగానే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా ఉన్న పళంగా ఇంటికి బయలుదేరి వెళ్ళాలని చెప్పేసి తను ఏదైతే ఇచ్చారో అవి ఒకసారి చూడాలని చెప్పేసి.
ఇదిలా ఉండగా మరి ఇంటి నుంచి నగలు వెళ్ళిన తర్వాత చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది వల్లి. అసలు ఒక చోట నిలవకుండా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే వచ్చిన నిర్ నర్మద ఇంకా తన బాధలో తను ఉండగా ఏంటో ఎందుకు వల్లి అక్క ఇంత టెన్షన్ పడుతుంది అని చెప్పేసి గమనిస్తూనే ఉంటుంది. ఇంకా ఏదో జరుగుతోంది, అసలు ఏమైందబ్బా ఇంత టెన్షన్ ఎందుకు పడుతుంది అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఒకసారి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళడం వెళ్ళడంతోనే అక్కడికి వస్తుంది ఇంకా కాలేజ్ నుంచి వచ్చిన ప్రేమ నర్మదని కలుస్తుంది. అక్క మీ పుట్టింటికి వెళ్ళావు కదా, గిఫ్ట్ ఇచ్చేసావా? మీ డాడీ నిన్ను క్షమించేశారా అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఏం చెప్పమంటావు ప్రేమ, నేను చేసింది చిన్న తప్పు కాదు కదా, చాలా పెద్ద తప్పు చేశాను. అందుకే మా నాన్న నన్ను అసలు క్షమించ క్షమించనే లేదు. అన్నీ ఒక వెత్తు అయితే ఆయన మనసులో నేను వెళ్ళిపోయాననే బాధ, కోపం కంటే కూడా బాధ ఎక్కువగా కనిపించింది. అది చూస్తే తట్టుకోలేకపోయాను. అయినా నాది ఎప్పుడూ ఉండేదేలే ప్రేమ, నువ్వు ఎగ్జామ్ ఎలా రాసావు అని చెప్పి అనగానే ఎగ్జాము బాగా రాశానక్క, కానీ అకస్మాత్తుగా కాలేజీలో ఏం జరిగిందో తెలుసా అక్క? ఏం జరిగింది? ఇద్దరిని డిబార్ చేసేవారు. అవునా, ఎందుకు అంత కష్టం వచ్చింది?
అయినా ఆ సచ్చినోడు చదవమంటే చదవకుండా డెలివరీలని అవని ఇవని లాస్ట్ మినిట్లో కూడా కష్టపడ్డాడు. దాంతో టైం లేకుండా పోయింది. అయినా అప్పటికే వాడిని కొట్టి కూర్చోబెట్టి చదివించాను. అదేం పనిచేయలేదక్క. పాపం తను చదివిన ఏమీ రాలేదట. బిక్కమొహం వేసుకొని చూస్తుంటే నా క్వశ్చన్ పేపర్ చూపించాను. ఇంకా ఒక్కసారిగా ఇన్విజిలేటర్ వచ్చి మమ్మల్ని ఇద్దరిని పట్టుకున్నాడు. తెలివిగా తప్పించుకున్నానక్క. లేకపోతేనా నేను చదువుకున్నది వాడు చదువుకున్నది వృధా అయిపోయేది. బాబోయ్, ఎంత గండం నుంచి గట్టెక్కారో తెలుసా? మామయ్య గారికి తెలిస్తే ఏమన్నా ఉందా అని చెప్పేసి అంటుంది. అవునక్క, వల్లి అక్క తెగ టెన్షన్ పడుతుంది, నీకేమైనా తెలుసా? ఏం తెలీదు ప్రేమ, కానీ మార్నింగ్ అత్తయ్య అందరి దగ్గర నుంచి నగలు తీసుకున్నారు బ్యాంకులో పెడతానని. వల్లి అక్క దగ్గర కూడా తీసుకున్నారు. అప్పటి నుంచి టెన్షన్ పడుతుంది అని చెప్పి అనగానే, అయినా నగలు బ్యాంకులో పెడితే ఎందుకక్క టెన్షను అని చెప్పేసి అంటుంది. అదే నాకు కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా అక్క మనిద్దరం కనిపెట్టాలక్క అసలు ఏం జరుగుతుందోనని అని చెప్పి రా అక్క అని చెప్పి బయటకు వస్తుంది. ఇంక ఈ లోపల వెంటనే మళ్ళీ టెన్షన్ ఆపుకోలేక ఏం చేయాలో తెలియక మళ్ళీ వాళ్ళ అమ్మకి ఫోన్ చేయాలని చెప్పి చేస్తుంది. ఏంటే బాబా ఇన్నిసార్లు ఫోన్ చేస్తావు? మీ నాన్న ఇడ్లీ బండి పెట్టడానికి అన్నీ మిక్సీలో వేస్తున్నాను, ఇన్నిసార్లు చేస్తే ఈ చేత్తో తీయలేకపోతున్నాను. ఏం జరిగిందమ్మడు? అమ్మా ఆయన నగలు తీసుకుని బ్యాంకుకి వెళ్ళిపోయారే. వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, అయితే ఏంటి అనంగానే, చూడమ్మడు ఏది కూడా నువ్వు ఒప్పుకోకు, నీ మీద నిందపడ్డా కూడా నువ్వు తప్పించుకోవచ్చు, కంగారు అది కాదే అమ్మా, ఆ నగలు రోల్డ్ గోల్డ్ అన్న విషయం మామయ్య గారికి తెలియదు కదా. ఏంటి రోల్డ్ గోల్డ్ నగలా మామయ్య గారికి ఇచ్చింది అని చెప్పి ఒక్కసారిగా నర్మదా ప్రేమ షాక్ అయిపోతారు. ఎంతటికైనా తెగిస్తుంది. అసలు చూడక్క ఎంత మోసం చేస్తున్నారో, దీనికి ఇచ్చిన నగలన్నీ రోల్డ్ గోల్డా? ఆ రోజున బోలెడంత నగలు పెట్టారని అత్తయ్య మామయ్య చాలా గొప్పగా చెప్పుకున్నారు. తీరా చూస్తే దీని బాగోతం ఇది. అయినా మామయ్య గారు బ్యాంకుకి తీసుకెళ్లారు కదా, అక్కడ తెలుస్తుంది దీని బాగోతం. అందుకేనేమో కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతోంది. ఇక మామయ్య గారికి దొరికిపోయింది, జన్మలో నమ్మరు దీన్ని అని చెప్పేసి అనుకుంటూ, అయినా మనమే చెప్తే పోలా, వద్దు ప్రేమ, మనం చెప్తే చాడీలు చెప్పినట్టు ఉంటుంది. ఇప్పుడు ఎలాగూ తినబోతే రుచి ఎందుకు, అక్కడికి వెళ్తారు కాబట్టి బ్యాంక్ వాళ్ళు టెస్ట్ చేసి తెలుసుకుంటారు. అప్పుడు మామయ్య గారే విజ్రం విశ్వరూపం చూపిస్తారు, ఇంకెందుకు ఒక కొన్ని గంటల సేపే ఆగాలి అని చెప్పేసి అంటుంది. అక్క తెగ యాంగ్జైటీగా ఉందక్క, ఎప్పుడు మన ఇద్దరిని నించోపెట్టి మామయ్య గారు ఎడాపెడా వాయించడం చూశాను. ఇప్పుడు వల్లి అక్కని వల్లి అక్కని పట్టుకుని మొహం మీదే నీ మీకు అసలు బుద్ధుందా, సిగ్గుందా, అసలు ఇలాంటి పనులు చేస్తారా, పెళ్ళంటే నూరేళ్ల పంట, మీ దగ్గర డబ్బున్నా మేము లేకపోయినా చేసుకునేవాళ్ళం, కానీ ఇలా గిల్టు నగలతో మోసం చేయడం ఏంటమ్మా అని చెప్పి తనని వాళ్ళమ్మని ఇద్దరిని కడిగి పారేస్తారు. ఏ అక్క అనంగానే మరే చూస్తూ ఉంటాం కదా, నువ్వేం మాట్లాడుకు ప్రేమ అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా వల్లికి వెనక్కి తిరిగి వచ్చిన వల్లికి భయం వేస్తుంది. నేను అమ్మతో మాట్లాడిన వీళ్ళిద్దరు వినేశారా ఏంటి, నవ్వుకుంటున్నారేంటి, నా దిక్కుతోచిన స్థితికి వీళ్ళ ఆసరాగా చేసుకుని కామెడీగా ఉందా? ఏ ఏం నర్మదా, ఏంటి ప్రేమ నన్ను చూసి నవ్వుతున్నారు? నిన్ను చూసి నవ్వుతున్నామా? అదేంటక్కా అలా మాట్లాడతావు, నవ్వొస్తే నవ్వకూడదా, ఆకలిస్తే తినకూడదా? నీది బాగానే ఉంది విడ్డూరం. అయినా నువ్వెవరితో మాట్లాడుతున్నావో మాకేం తెలుసు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు, వెళ్ళి పని చూసుకో అక్క అని చెప్పి అంటుంది ప్రేమ. చూడు ప్రేమ, ఈ మధ్యన నీకు బాగా వెటకారం ఎక్కువైపోయింది, పెద్ద చిన్న లేకుండా తెగ మాట్లాడేస్తున్నావు. చూస్తాను, నాకు అవకాశం రాకుండా పోదు, ముందు నీ అవకాశం దిగజారిపోకుండా చూసుకో అక్క. అంటే ఏంటి నీ ఉద్దేశం? అంటే ఏంటా, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావో, మీ అమ్మ ఇచ్చిన నగలేంటో అవన్నీ నెమ్మదిగా బయటపడతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.